andhra pradesh లో ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి కనిపిస్తోంది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. ఈ నెల 5న పోలింగ్ జరగనుంది. ఈ క్రమంలో ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో 48 గంటల పాటు మద్యం దుకాణాలను బంద్ చేస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో పోలింగ్ కేంద్రాలకు సమీపంలోని మద్యం షాపులకు ఈ నిబంధన వర్తిస్తుందని అధికారులు తెలిపారు. మంగళవారం సాయంత్రం 4 గంటల నుంచి ఈ నెల 5వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు షాపులు మూసివేస్తారు. అది కూడా పోలింగ్ కేంద్రాలకు సమీపంలోని మద్యం షాపుల్ని ఏపీ ప్రభుత్వ చీఫ్ ఎలక్ట్రల్ అధికారి ఆదేశాల మేరకు బంద్ చేస్తున్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలనే లక్ష్యంతోనే మద్యం షాపుల్ని మూసివేయాలని ఆదేశించామని చెప్పారు. ఒకవేళ ఎవరైనా ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ నెల 5న జరిగే తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రశాంతమైన వాతావరణంలో సమర్థంగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. మొత్తం 5 జిల్లాల పరిధిలో 16,737 మంది ఓటర్లు ఉండగా 116 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. ఈ నెల 5న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. సాయంత్రం పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులను సురక్షితంగా కాకినాడ జేఎన్టీయూలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంట్రల్ లైబ్రరీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తున్నారు. కాకినాడ కలెక్టరేట్లో పోలింగ్ ప్రక్రియపై పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు, మైక్రో అబ్జర్వర్లు, సెక్టార్ అధికారులకు అవగాహన కల్పించారు. పోలింగ్ కేంద్రాల్లో విధులు, పోలింగ్ ప్రక్రియ, polling material distribution centre, PO diary, micro అబ్జర్వర్లు విధులు, ఫర్నిచర్, విద్యుత్ పోలింగ్ రోజున అనుసరించాల్సిన విధానాలపై సిబ్బందితో చర్చించారు. పోలింగ్ కేంద్రాల్లో విధులు నిర్వహిస్తున్న సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ అప్రమత్తంగా వ్యవహరించాలని పలు కీలక సూచనలు చేశారు అధికారులు.